Meenakshi fashion designing coaching centre. ఇక్కడ అన్ని రకముల బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయబడును. అలాగే డ్రెస్సెస్ కూడా స్టిచ్చింగ్ చేయబడును. మీకు చెప్పిన విధంగా ఎలాంటి డ్రెస్సెస్ అయినా సరే, ఎలాంటి బ్లౌజెస్ అయినా సరే మీకు తగిన రేట్లలో, అంటే బయట కుట్టే విధానానికి మరికొంత తగ్గించి, అనగా ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఆఫర్ ఇవ్వబడుతుంది. ఎలాంటి బ్లౌజెస్ అయినా, ఎలాంటి డ్రెస్సెస్కైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఆఫర్ ఇవ్వబడుతుంది. అలాగే మీకు మగ్గం వర్క్, చేతి మగ్గం వర్క్ కూడా చేసి ఇవ్వబడుతుంది. మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వర్క్స్ కూడా ఉంటాయి. మీరు మన కోచింగ్ సెంటర్ని సంప్రదించాలి అని అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్ని సంప్రదించగలరు. Nine double six double six five two six five one, six three zero four three four eight seven nine సిక్స్కి కాల్ చేసినట్లయితే మన మీనాక్షి ఫ్యాషన్ డిజైనింగ్ కోచింగ్ సెంటర్ని సంప్రదించగలుగుతారు. అలాగే మన అడ్రస్ వచ్చేసి జిత్రియా నగర్, యానం టు సావిత్ నగరం, అలాగే గాడిమొగ టు తాళ్లరేవు. ఈ అడ్రస్లలో మన Meenakshi fashion designing coaching centre అనేది అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆఫర్ ఇవ్వబడును. ఒక జాకెట్ నుంచి వందల జాకెట్ల వరకు మీకు ఆఫర్ అనేది లభిస్తుంది. దేనికైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ మన దగ్గర ఆఫర్ ఉంటుంది. మీరు ఈ నెంబర్స్కి కాల్ చేసి కాంటాక్ట్ చేయగలరు. మీనాక్షి ఫ్యాషన్ డిజైనరింగ్ సెంటర్. ఇక్కడ అన్ని రకముల సారీసు అమ్మబడును. అలాగే మీకు హోల్సేల్ ధరలకే దొరుకుతాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఖచ్చితంగా ఇవ్వబడుతుంది. వంద రూపాయల చీరల దగ్గర నుండి వెయ్యి రూపాయల చీరల వరకు అన్ని రకముల సారీసు ఇక్కడ సేల్ చేయబడుతున్నాయి. మీకు ఎవరికైనా సరే సారీస్ లేకపోతే డ్రెస్ మెటీరియల్స్ మరియు లైనింగ్ జాకెట్లు, లోపల డ్రెస్ లైనింగ్స్ ఇలాంటివన్నీ కూడా మన మీనాక్షి ఫ్యాషన్ డిజైనింగ్ సెంటర్లో అవైలబుల్గా దొరుకుతాయి. మీరందరికీ కావాలి అనుకుంటే మన మీనాక్షి ఫ్యాషన్ డిజైనరింగ్ సెంటర్ని సంప్రదించగలరు.